Hi guys, welcome to Hema Chari A to Z videos. ఇవాళ వచ్చేసరికి మన కంటెంట్ వచ్చేసరికి జోలో చిప్. ఇది ఎంతోమంది జోలో చిప్ జోలో చిప్ అంటారు, అందుకని వాళ్ళు టెస్ట్ చేద్దామని జోలో చిప్ అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చింది గైస్. ఇదైతే మా అమ్మ తెలియకుండా చిప్ అని చెప్పి పెట్టేస్తాను. ఇట్లా ఉంటే డౌట్ వచ్చింది, సిజర్తో ముందుగా మా అత్త మా జోలో చిప్ తినండి అత్త, తినత్తా, అది మొత్తం పెట్టుకోవాలా,
పెద్దది మొత్తం నోట్లో పెట్టుకో ఒక్కసారిగా. అట్ట తినకూడదు, తినేమట్ట ఉంచు, అట్టాగే పట్టుకో.
అట్ట పెట్టుకో. లేదు కదా, అది వెనకాల పెట్టే, తినత్త వెనకాల పెట్టింది.
అది కూడా చూపి కింద వెనకాల అట్ట కొరుక్కోకూడదు. మా మామూలు నోట్లో పెట్టుకోమా.
అది తిను, నువ్వు తిను, అదే
నేను మీ అన్నయ్య చేసినట్టు చేస్తున్నావు నువ్వు కూడా.
మండుతుందా?
అయిపోయింది మామయ్య పని, అయిపోయింది మామయ్య పని,
మంచి నీళ్ళ మంటలేదు కదా మాయా.
అమ్మా
అది సాల్ట్ కలుపుకున్నావా?
తాగితే
సాల్ట్ అందుకొని తినాలి.
ఎవరు చెప్పారు?
సాల్ట్ వర్క్ దేవుడు చూస్తున్నాడు.
అరే సాల్ట్ అండి, అది తిన్నావా నువ్వు?
నేను తింటా.
అది తినిద్దంట కూర్చో.
అదిగో దాన్ని పడుకు పని చేసి దాన్ని నేను తుప్పేసేదంట. నువ్వు తినమే.
ఆగు, నువ్వు దాని నుంచి మంట అంటున్నావు, మూతి తర్వాత
అమ్మే తిను, ఆ మొక్క మొక్క తిను.
ఓన్లీ తేజ కారం.
ఏం తేజ కారం కాదంట,
నువ్వు తిన్నావు ఇంకా? నువ్వు సైలెంట్ ఉండరా, నువ్వు తినమే.
అంతే రాడి తిన్నాం ఈరోజు. అసలు మామయ్య మంచిగా కూడా లేకుండా మమ్మల్ని తెలిసి ఇదిగో పట్టుకొని కాలాటం వేశాడు.
తినమే
నన్ను కూర్చొని లేమైనా ఏడుపే తక్కువ నాకైతే.
ముందు
వాడు కూడా తిన్నాడు, వాడు ఏడు వాడు ఏడుస్తున్నాడు.
వద్దు నాన్న, మంట పెడుతుంది.
అమ్మా అమ్మే తినమే, వద్దులే అమ్మే తిండే తిను
I'm not right.
తిను
అమ్మాయి తినలేడమ్మా.
తిని, ఏం కాదు, ఈ ఒక్క ముక్క సరే.
ఆట ఆడుకుని
కొట్టు కొట్టు కొట్టు, నువ్వు తిను, నువ్వు తిని ముందర మాట్లాడు. నువ్వు వాసన చూసి అమ్మే ఒక్క నిమిషం వీడియో నీ ఆగు మాయా.
వద్దు నాన్న, మంట పడుతుంది. పిల్లలేమన్నా?
నిహారి, నీ ఇష్టం, తినగలిగితే
అమ్మే నువ్వు తినమే, నువ్వు తినగలవు, వాళ్ళంతే అంటారు. నువ్వు తినిన తర్వాత నీ వల్ల రెండు నిమిషాలు అయింది టైం. మామిడికాయ తిను, మామిడికాయ తిను, మామిడికాయ తిను తొందరగా.
నవ్వులు అమ్మ నీ తర్వాత అమ్మా, అది వేసుకోకుండా
మామిడికాయ నువ్వు ఆగు, నేను ఎత్తా పో.
అది ఎట్లా పడితే ఎట్లా పడితే
నువ్వు తిను ముందర.
ఏ వేసుకో. నవ్వులు నవ్వులు నవ్వులు, ఏం పరిగెత్తావు?
అద్దులే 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 అద్దులే,
ఏ ఆగు.
వదులురా వదులురా, ఏ వదిలే,
వదలమాగరే, వద్దు వద్దు వద్దు
ఏయ్.
వద్దు.
వదిలే.
ఏడ పెట్టుకున్నావులే, ఆడొక్కటే మంట కొడుతుంది, నోరంతా మంట కొట్టట్లా.
అమ్మ, ఇంకా తిను.
ఇది గ్రేట్ అయితే.
నమ్మవా?
సరే, తిన మాకు మే ఏది దాగు మాకు, ఏది తిన మాకు కూర్చో.
అవి కాదు, అమ్మాయి గ్రేడ్ మీ అందరు కాదు. ఉండు ఉండు ఉండు, ఉండు.
వద్దా మంచిది.
ఛాలెంజ్ రెండు వందలు.
పో, ఇంకో మొక్క పెట్టుకో.
ఏ ఆహా, ఐదు వందలు ఇస్తాం.
పో మరి.
వామ్మో, మంచి దాన్ని
ఏ వద్దా?
అమ్మాయి అంటారుంది. ఐదు ని- పది నిమిషాలు ఉండు మే.
నేను చెప్పాను నీకు.
పది నిమిషాలు ఉండు.
అది బాగుంటుందా?
ఎక్కింది.
అమ్మాయి తెలిసిందమ్మా.
ఆ?
నాకు.